చూడండి రైతు మిత్రులారా, మనకు ఆన్లైన్లో వచ్చినటువంటి ఈ పార్సల్లు మనం అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇది మనకు డెలివరీలో ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్యాకింగ్ చాలా సెక్యూర్గా ఉంది. ఈ ప్యాకింగ్ మొత్తాన్ని నేను నా చేతి వేళ్ళ ద్వారా తీసివేయడం జరుగుతుంది కాబట్టి కాస్త లేట్ అవుతుంది. మీరు చూస్తున్నారు మన వ్యవసాయం యూట్యూబ్ ఛానల్ రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఈ పార్ట్స్ను ఈ పర్చేస్ మనం ఆన్లైన్లో తీసుకురావడం జరిగింది. ఇది మనకు ఈరోజు డెలివరీలో రావడం జరిగింది మిత్రులారా. మనకు వచ్చినటువంటి ఈ బాక్స్ పై ఉండే కవర్లు చాలా సెక్యూర్డ్ ప్యాకింగ్తో చేయబడి ఉన్నవి. ఈ సెక్యూర్డ్ ప్యాకింగ్ అన్నింటినీ కూడా నేను నా చేతి వేళ్ళ ద్వారా తీసివేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ విధంగా మొత్తం సెక్యూర్డ్ ప్యాకింగ్ ఉన్నటువంటి కవర్లన్నింటినీ నేను తీసివేసిన తర్వాత పైన ఉన్నటువంటి అట్టలను కూడా నేను చించేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఇక్కడ ఉన్నటువంటి అట్టలను కూడా నేను చించి వేసినాను రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, చించి వేసిన తర్వాత లోపల ఉన్నటువంటి ఐటెంను మనం బయటికి తీయడం జరుగుతుంది. ఇది హై ఫీల్డ్ వారి జింజర్ మరియు టర్మరిక్ గ్రోత్ ప్రమోటర్, అంటే పసుపు మరియు అల్లం వృద్ధి కొరకు, పెరుగుదల కొరకు ఉపయోగించే ప్రమోటర్, పెరుగుదలకు సహాయపడే మందు అని అర్థం. ఇది హై ఫీల్డ్ వారిది, హై ఫీల్డ్ జింజర్ మరియు టర్మరిక్ గ్రోత్ ప్రమోటర్. ఇది 500 ml bottle, అర లీటర్ బాటిల్ మనకు ఆన్లైన్లో వచ్చేసి 500 రూపాయలకు రావడం జరిగింది. ఇది ఒక ఎకరానికి కొరకు మనం తీసుకురావడం జరిగింది. పసుపులో మరియు అల్లంలో ఉపయోగించవచ్చు. నా ఛానల్ మొదటిసారి చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.